మిత్రులారా, హైదరాబాద్ నగరం నుండి మరి రవి గౌడు గత నెల నుండి నక్కంటికి సాయం చేయాలని చెప్పేసి బియ్యము, దుప్పట్లు, అనేక సామాను సేకరించి సుబ్బయ్య గారికి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. మల్లారెడ్డి గారు, సుబ్బయ్య, గత వినోద్ బాబు గతం నుంచి మాకు అడుగుతున్నారు నక్కంటి వెళ్దామని. అయితే ఈ భారీ వర్షాల వల్ల రాలేకపోయారు. కానీ ఇంతమంది మరి సమీకరించినటువంటి సుబ్బయ్య గారికి, మరి నిరుపేదలో కొంతమంది దాతలు సత్యనారాయణ గారు, మరి అదేవిధంగా బూట్ షాప్ వాళ్ళు, అదేవిధంగా చాలామంది దాతలు, కొంతమంది డీలర్లు మరి బియ్యం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మరి ఈ భారీ వర్షాల వల్ల మరి ఇలాంటి పెద్ద మనుషులు చేసుకొని మరి ఇక్కడ నక్కంటి ప్రజలకు, నక్కంటి చెంచులకు సాయం చేయడం ముందుగా వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా మరి ఇంత దూరం ప్రయాణం చేసినటువంటి మరి తేజ మిత్రులు, అదేవిధంగా గౌడు, అదేవిధంగా మా సుబ్బన్నకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా మరి నక్కంటి గ్రామంలో చాలామంది మరి నిరుపేదలు ఉన్నారు. ప్రభుత్వం, దాతలు వీళ్ళని ఆదుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఈ చెంచుగూడాల్లో చాలా వరకు మరి రోడ్డు కనెక్టివిటీ లేదు, చాలా ఇబ్బంది పడుతున్నారు, అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతున్నారు. మరి వీరందరికీ మెడికల్గా వాళ్ళకు ఒకసారి డాక్టర్లు వచ్చి చెకప్ చేయాల్సిన బాధ్యత ఉంది. ప్రభుత్వం వీరికి ఇళ్ల నిర్మాణం చేయాలి. ఇప్పుడు మొన్న మేము వచ్చినప్పుడు సోలార్ లైట్ రిపేర్ చేశారు, బోర్ రిపేర్ చేశారు. అదేవిధంగా మరి ఈ విధంగా మరి ప్రభుత్వం స్పందించి ఇక్కడున్న చెంచులకు మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేయాలని చెప్పేసి మరి మేము కోరుతున్నాం.
మెయిన్ టెంపుల్ అని చెప్పు.
అదేవిధంగా పెద్ద మహాపుణ్యక్షేత్రం చిత్తకామేశ్వరి టెంపుల్ మరి రోడ్డు చాలా కొట్టుకుపోయింది. మరి రోడ్డు వేయాల్సిన బాధ్యత ఉంది. ఎందుకంటే వేలాది రూపాయలు వార్షిక కాబట్టి మరి రోడ్డు వేయాల్సిన బాధ్యత ఉంది. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి చెంచులకు అనారోగ్య సమస్యల నుంచి కాపాడాల్సిన బాధ్యత ఉంది అని చెప్పేసి సందర్భంగా చెప్తూ మీడియా మిత్రులు మల్లారెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఆయన రెండు మూడు సందర్భాల్లో పదే పనిగా వేరే కార్యక్రమాలు ఉన్నప్పటికీ మా ఎంబడి రావడం, మమ్మల్ని ప్రోత్సహించడం, చెంచులను ప్రోత్సహించడం సుబ్బన్నకు ఇంకోసారి కృతజ్ఞత తెలియజేస్తూ తేజ మిత్రులకి, అలాగే మా ఈటీఏ ప్రెసిడెంట్ మరి చిన్నోడు, అదేవిధంగా మల్లికార్జున చాలా చదువుకున్న విద్యావంతుడు, మరి అతను గాన చాలా అనేక కష్టాలు పడుతుంది మా గూడాన్ని అభివృద్ధి చేయాలని చెప్పేసి ఈరోజు ఇంతమంది పునరుద్ధరణ కారణం మల్లికార్జున. మరి మల్లికార్జున గాన ఇంకా ముందుకెళ్ళి ఈ సంఘాన్ని నిర్మాణం చేసి ఇక్కడున్న ప్రజల సమస్యలు పరిష్కరించాలి. మరి అదేవిధంగా వారికి బట్టలు గాన ఉద్యోగ అవకాశాలు గాన కల్పించడం జరిగింది. వారికి బేస్ క్యాంపులో ఇక్కడున్న చెంచులకి మేము తిరిగి బేస్ క్యాంపులో ఉద్యోగ అవకాశాలు ఎండి గారు విజయ్ కుమార్ గారు ఎంబడే స్పందించి మరి ఉద్యోగ అవకాశాలు కానీ కల్పించడం జరిగింది. ఇదంతా ఇక్కడ ఉన్న చెంచుల పట్టుదల, కృషి వల్లనే ఇవన్నీ జరుగుతున్నాయి. మరి ఇక్కడ వచ్చిన శ్రీశైలం మిత్రులు ఎవరైతే నాకు పేరు తెలియదు కానీ మాకు ప్రయాణం చేసినందుకు మీకు ధన్యవాదాలు తెలుపుతూ, అట్లనే మా మిత్రుడు సత్యనారాయణ చైర్మన్ చాలా మోహన్ బాబు పేద పక్షాన వాళ్ళ నాన్న ఆత్మహత్య చేశారు. ఆయన తెలియజేస్తూ ఇక్కడ వచ్చి ప్రోగ్రామ్ని సక్సెస్ చేసినందుకు, ఇంతమంది చెంచుల దగ్గర మీరందరూ పార్టిసిపేట్ చేసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలుస్తూ.
ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ చెంచుగూడెంకి వచ్చినందుకు చాలా సంతోషపడుతున్నాను. సెకండ్, తేజ గారు ఆధ్వర్యంలో, తర్వాత వచ్చేసి సుబ్బయ్య గౌడ్ ఆధ్వర్యంలో, మల్లికార్జున రెడ్డి గారి ఆధ్వర్యంలో, ఆశీర్వాద్ ఆధ్వర్యంలో, సుబ్బారావు ఆధ్వర్యంలో, తర్వాత సుబ్బారావు ఆధ్వర్యంలో, సత్యనారాయణ రెడ్డి గారు ఆయన ఆధ్వర్యంలో, వినోద్ ఆధ్వర్యంలో, మల్లికార్జున గౌడ్ ఈ బృహత్తమైన ఈ కార్యక్రమంలో ఈ పని చేస్తున్నారంటే చాలా సంతోష విషయము. మా అందరికీ ఈ చెంచు వాళ్ళు మా దేవుడితో సమానం. చెంచు వాళ్ళు దేవుడు, తల్లి మా ప్రేరణగా. కాబట్టి చాలా చక్కగా ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంత ఇదిగా ఓపిక తీసుకొని మా టైంలో ఇస్తున్నారంటే ఎంతో సంతోషమైన విషయం ఇది. వాళ్ళు ఎందుకు చేస్తున్నారంటే వేరే ఉద్దేశం కాదు, కానీ మనం చేయాల్సిన సేవ అనేది వీళ్ళందరి ఆధ్వర్యంలో నడుస్తుంది. కాబట్టి ఇది చాలా సంతోషం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది సంతోషమైన ఎందుకు చెప్తున్నారంటే, ఇంత దూరం వచ్చి, ఈ అడవిలో వచ్చి, ఎటువంటి దారి లేకుండా దూరం వచ్చి, ఎంతో ఇబ్బంది పడి వచ్చి ఇది చేస్తున్నారంటే వీళ్ళందరికీ నా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. So all of the best. Chenchu వాళ్ళు మా తల్లులు, వాళ్ళ తండ్రులు. దీన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క నక్కంటి గ్రామం తాండాలో ఈ యొక్క కార్యక్రమం జరిపిస్తాం కాబట్టి మీ అందరికీ కూడా సంతోషంగా తెలియజేస్తున్నాం. సంతోషం.
మిత్రులారా, హైదరాబాద్ నగరం నుండి మరి రవి గౌడు గత నెల నుండి నక్కంటికి సాయం చేయాలని చెప్పేసి బియ్యము, దుప్పట్లు, అనేక సామాన్లు సేకరించి సుబ్బయ్య గారికి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. మల్లారెడ్డి గారు, సుబ్బయ్య, వినోద్ బాబు గతం నుంచి మాకు అడుగుతున్నారు నక్కంటి వెళ్దామని. అయితే ఈ భారీ వర్షాల వల్ల రాలేకపోయాము. కానీ ఇంతమంది సమీకరించినటువంటి సుబ్బయ్య గారికి, మరి నిరుపేదలో కొంతమంది దాతలు సత్యనారాయణ గారు, మరి అదేవిధంగా బూట్ షాప్ వాళ్ళు, అదేవిధంగా చాలామంది దాతలు, కొంతమంది డీలర్లు మరి బియ్యం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మరి ఈ భారీ వర్షాల వల్ల మరి ఇలాంటి పెద్ద మనుషులు చేసుకొని మరి ఇక్కడ నక్కంటి ప్రజలకు, నక్కంటి చెంచులకు సాయం చేయడం ముందుగా వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా మరి ఇంత దూరం ప్రయాణం చేసినటువంటి మరి తేజ మిత్రుడు, అదేవిధంగా గౌడు, అదేవిధంగా మా సుబ్బన్నకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మరి నక్కంటి గ్రామంలో చాలా మంది మరి నిరుపేదలు ఉన్నారు. ప్రభుత్వం, దాతలు వీళ్ళు ఆదుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా